హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వేయించుకున్న పెసరపప్పు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఒకసారి పప్పులేకి నెయ్యి వేసుకొని తింటే కనుక మరింత కమ్మగా రుచిగా ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొట్టడం వల్ల నా వీడియో అనేది మరి ఇంకా కొందరికి వెళ్తుంది. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది మరింత కొంచెం ముందుకనేది వెళ్తుంది. మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేయండి. ఆ విధంగా నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో కానీ ఆ విధంగా చిన్నపిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు నేను పెసరపప్పు అనేది తీసేసుకున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ కానీ కప్పుతో కానీ పెసరపప్పు అనేది తీసేసుకున్నాను. స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో ఒక టీ రోటిన్నర టీ గ్లాస్ అనేది పెసరపప్పు తీసేసుకున్నాను. దాంట్లో ఎండుమిర్చి ఎనిమిది పది ఎండుమిర్చి అనేది ఇంచి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ వేసేసి సిమ్లే కల్లా పెట్టి మంచిగా ఎండుమిరపకాయలు పచ్చిమిరప ఎండుమిరపకాయలు పెసర్లు బాగా వేగేటట్టు మంచిగా ఏం చేసుకోవాలి. కొంచెం లైట్గా అనేది వేయించుకుంటే కనుక మనకు పప్పు అనేది కమ్మగా రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయల కాడికి ఇట్లా ఈ విధంగా ఎండుమిరపకాయలు వేసుకుంటే కనుక చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఆ విధంగా ఫస్ట్ ఎండుమిరపకాయలు పెసరపప్పు అనేది ఏం చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం టమాటా వేసుకున్నా కానీ టమాటా కూడా కొంతసేపు మంచిగా వేగిన తర్వాత ఆ విధంగా లైట్గా అనేది బాగా వేగనీయాలి.
ఆ తర్వాత వచ్చేసి ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి టమాటాలు కూడా మంచిగా వేగనీయాలి.
అవును మంచిగా.
పప్పు అనేది మంచిగా రుచిగా ఉంటుంది. ఆ విధంగా మనం మొత్తం అంతా బాగా మంచిగా వేగేటట్టు కలుపుతూ గెరటతోటి ఆ విధంగా వేయించుకుంటే కనుక మనకు మాడిపోకుండా మంచిగా పర్ఫెక్ట్గా మంచిగా ఏగుతాయి. మనకు పప్పు కూడా మరింత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు కూడా మంచిగా వేగిపోయాయి. ఆ తర్వాత వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ అనేది పోసేసుకోవాలి. ఇప్పుడు బేళ్ళతో బ్యాళ్ళు మనకు మంచిగా ఉడకాలంటే ఫస్ట్ పచ్చిమిర ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఫస్ట్ వేసేసుకొని ఆ తర్వాత వచ్చేసి టమాటా వేసేసి బ్యాళ్ళు అనేది మనకు పగిలిన తర్వాత వేసేసుకుంటే కనుక మనకు చింతపండు కానీ ఉప్పు కానీ ఈ విధంగా చేసుకుంటే కనుక మనకు తొందరగా అనేది చింతపండు ఉప్పు వేయకుండా ఈ విధంగా చేసుకుంటేనా తొందరగా బ్యాళ్ళు అనేది పగిలి మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఒక స్పూన్ పసుపు అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కలిపేసేసుకుంటే కనుక మనం ఉడికేదానికి కూడా చాలా టైం పడుతుంది. ఈ విధంగా చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, పెసరపప్పు అనేది బాగా మంచిగా కొంచెం పగిలిన తర్వాత చింతపండు ఉప్పు అనేది వేసేసుకోవాలి. ఫస్టే వేసేస్తే కనుక మనకు పప్పు కూడా పగలకుండా లేట్ అనేది అవుతుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పప్పు అనేది ఇప్పుడు పగిలిపోయినాయి కాబట్టి ఇప్పుడు చింతపండు ఉప్పు వేసినా కానీ మంచిగా ఉడికిపోతుంది, తొందరగా కూడా అవుతుంది. పప్పు కుక్కర్లో వేసుకుంటే కనుక అన్నీ కలిపేస్తాం కాబట్టి ఆవిరి అనేది పోకుండా మంచిగా దాంట్లోనే ఉడికిపోతుంది. ఈ విధంగా పప్పు కుక్కర్లో లేకుండా డైరెక్ట్గా పప్పు చేసుకునేటప్పుడు ఈ విధంగా వేసుకోండి.
బాగా మంచిగా ఇప్పుడు ఉడికిపోయినాయి. పక్కన ఉండే వాటర్ అనేది పక్కకి వంచేసాను. పక్కన గిన్నెలోకి వంచేసి మనం పప్పు అనేది టమాటాలు, ఎండుమిరపకాయలు, పెసరపప్పు మొత్తం అంతా నలిగేటట్టు చింతపండు బాగా మంచిగా రుబ్బేసుకోవాలి. బాగా మెత్తగా రుబ్బేసిన తర్వాత మనం పక్కకి వంచి పెట్టిన వాటర్ కూడా వేసేస్తున్నాను. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ విధంగా వాటర్ వేసేసి కలిపేసేసాను. మనకు కొంచెం ఉప్పు కావాలన్నా కానీ ఇంకా సరిపోకంటే ఈ విధంగా మనం రుబ్బుకున్న తర్వాత చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేశాను. పోపు సరిపడే ఆయిల్ కూడా వేసేసాను. దాంట్లో ఆవాలు వేసేస్తున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసేస్తున్నాను వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఐదారు ఎల్లిపాయ కూడా మంచిగా ఒలిచేసి సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పులకు కూడా వేసుకోండి, వెల్లిపాయ కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ వేసేసుకుంటున్నాను. పోపు అనేది మంచిగా ఎగనేయాలి. మనం పోపులో దేనికైనా కానీ పప్పుకు కానీ రసానికి కానీ కర్రీకి కానీ మంచిగా పోపులో అనేది ఇంగువ కానీ ఎండుమిరపకాయలు కానీ వేసుకుంటే కనుక మనకు చాలా మంచిగా ఎగుతుంది, రుచి కూడా చాలా మంచిగా ఉంటుంది. నేను ఎంటీఆర్ ఇంగువ అనేది పోపులోనే వేసేస్తున్నాను. ఆ విధంగా కొంచెం అంటే కొంచెం వేసుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఆయిల్లో వేస్తే కనుక పోపు అనే ఇంగువ అనేది మంచిగా ఏగుతుంది, మనకు టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మూడు నాలుగు ఎండుమిర్చి కూడా ఇంచి వేసేసుకుంటున్నాను. ఆ విధంగా మంచిగా గెరటితోటి కలిపేసుకుంటూ మంచిగా పోపు అనేది ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను.
పోపు అనేది ఈ విధంగా మంచిగా వేగితే గన మనకు చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. బాగా పోపు అనేది మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం రుబ్బి పెట్టిన పప్పు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేగినప్పుడు మనం పప్పు అనేది వేసేసుకుంటే కనుక మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఆ విధంగా వేయించి పెట్టిన పెసరపప్పు చేసుకోవాలి. వేయించి పెట్టిన పెసరపప్పు రెడీ అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నా వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తాయి. మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మంచి మంచి వీడియోస్ కర్రీస్ పెడుతూ ఉంటాను. మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. బాయ్ అండి.